హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో, మీ పాపని స్కిప్పింగ్ చేస్తుంటే వీడియో తీసి పెడుతున్నావా అని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఈరోజు మార్నింగ్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది ఇక్కడైతే. సో పిల్లలు ఫైవ్ అయింది ఇప్పుడు టైము, పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. కానీ ఇప్పుడు టైం సెవెన్ అయినట్టుగా ఉంది. అంటే వాతావరణం అంతా అలా నైట్ అయిపోయినట్టుగా ఉందన్నమాట. వేడిగా ఏదైనా చేసివ్వు మమ్మీ అనింది పాప. ఇడ్లీ ఉన్నాయి ఉప్మాలాగా చేసివ్వనా అని చెప్పేశాను. సరే చేసివ్వు తింటాను, డిఫరెంట్గా ఉంటుందా అంటే లేదమ్మా అంటే, చాలా షార్ట్ వీడియోస్లలో చూశాను మమ్మీ, ఇడ్లీని ఉప్మాలాగా చేస్తారు కదా, నువ్వు కూడా చెయ్యి అనింది. సో ఓకే చేద్దాం పద, నువ్వు ఇడ్లీని కాస్త పొడి పొడిగా నాకు ఉప్మాలాగా చేసివ్వు, నేను నీకు ప్రిపరేషన్ చేసిస్తాను అన్నాను. సరే అనేసి పాపకి ఇడ్లీ ఇచ్చేస్తే ఒక బౌల్లో పెట్టి తను వాటిని ఇడ్లీని కాస్త ఉప్మాలాగా పొడి పొడిగా చేసి ఇచ్చేసింది. తను చేసేలోపు తనతో నేను కాసేపు సరదాగా మాట్లాడుతూ స్కూల్ విషయాలు అవన్నీ మాట్లాడుతూ నేను కూడా ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టేసి అందులోకి కావాల్సినవన్నీ యాడ్ చేసుకుంటూ తనతో మాట్లాడుతూ ఉన్నానన్నమాట. అప్పుడప్పుడు వంట చేసుకుంటూ పిల్లలతో మాట్లాడుతూ స్కూల్ గురించి మనం కూడా ఏదైనా కూడా పని చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా అదో సరదాగా ఉంటుందన్నమాట. సో తనతో మాట్లాడుతూ నేను ఇంకా ఆయిల్ వేసేసి పోపు అయితే వేసేసి ఉప్మాకి సంబంధించినవన్నీ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని దీన్ని తర్వాత మనము ముందుగా ఇడ్లీని కాస్త రవ్వగా కలిపి పెట్టేసాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకుందాము. కారం కావాలి అంటే స్కిప్ చేసుకోండి, ఎందుకంటే కొంతమంది కొబ్బరి పొడి కానీ పల్లీల పౌడర్ కానీ యాడ్ చేసుకొని తింటారు కదా. నేనైతే ఒక్కొక్కసారి పల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని తింటూ ఉంటాను. నేను ఇలా చాలాసార్లు ట్రై చేశాను, కాకపోతే పాప అయితే ఎప్పుడు తినలేదన్నమాట. పల్లీల పౌడర్ వేస్తే తను ఎక్కువగా ఇష్టపడదు, అందుకనేసి ఈరోజు తనకి ఇలా కారం వేసి వేసిచ్చాను అనమాట. సో చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇందులోకి యాడ్ చేసేసాను. మొత్తం ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇంకా ప్లేట్లో తీసేసి పాపకైతే ఇచ్చేసాను ఇద్దరికి. ఇడ్లీ కూడా బాగా పొడి పొడిగా వచ్చాయి కాబట్టి ఇది ఉప్మాలాగా బాగా పొడి పొడిగా వచ్చింది. ఈ చిన్న షార్ట్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇదేం పెద్దగా కొత్త వంట ఏం కాదు, పాపతో సరదాగా కాసేపు మాట్లాడుతూ వర్షం పడుతుంది కదా, వేడిగా తిన్నట్టు ఉంటుంది, ఇడ్లీని కాస్త ఉప్మాలాగా వెరైటీగా ఉంటుంది అనేసి చేశాను అనమాట. ఈ చిన్న లాంగ్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి అందరికీ కూడా.
ఇప్పుడైతే పాపకి ఇస్తున్నాను, టేస్ట్ చేస్తుందో లేదా అనేసి ఇచ్చాను. తినింది. ఎందుకంటే పోపు దినుసులు ఎక్కువ వేస్తే తనకి ఇష్టం అనమాట. తినింది, చూసింది, ఓకే బాగుంది మమ్మీ అనింది. Bye bye.